Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనము. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను నిన్ను శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాను నా బిడ్డ అని మరి దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు చూపుతున్న మాటను అంగీకరించండి. అయితే చాలామంది అనుకుంటా ఉంటారు, దేవుడు శాంతికరమైన మార్గంలో నడిపిస్తాడు అని అనుకుంటారు. కానీ దేవుడు కొన్ని మాటలు చెబుతాడు, వాటిని వినరన్నమాట. వాటిని ఏంటంటే అవేంటంటే దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నన్ను నీ కాపరిగా చేసుకున్న బిడ్డ అని దేవుడు సెలవిస్తున్నాడు. చాలామంది అనుకుంటా ఉంటారు, దేవుణ్ణి నమ్ముకున్నాం ఇంకేంటి అనుకుంటా ఉంటారు. మొదటిగా ఏం చేయాలంటే దేవుణ్ణి నమ్ముకోవాలి. ఆల్మోస్ట్ అందరు నమ్ముకుంటారు. అయితే దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నమ్ముకున్నావు కానీ నువ్వు నన్ను కాపరిగా చేసుకోలేదని దేవుడు సెలవిస్తున్నాడు. ఇదేంటి మరలా కాపరిగా దేవుణ్ణి చేసుకోవడం ఏంటంటే, మరి ఆయన మీద ఆధారపడడం అన్నమాట, ఆయన యందు విశ్వాసం ఉంచడం అన్నమాట. మీరు ఒక పని చేయాలి, అది మీకు అసాధ్యం, మేము చేయలేమురా బాబు అని చెప్పి తలకాయ పట్టుకోకూడదు. ఏం చేయాలా అని చెప్పి ఇతర ఆలోచనలు చేయకూడదు, తప్పుడు పనులు చేయకూడదు. మీరు చేయలేకపోవచ్చేమో, వెంటనే మీరు ఏదైనా మీరు చేయగలిగే పని అయినా మీరు చేయలేరు దేవుని చిత్తం కాకపోతే. కాబట్టి ఏం చేయాలంటే, మీరు ఏం చేయాలనుకున్నా, దేవా నేను చేయలేను, నా పక్షాన నీవే యుద్ధం చేయి, ఈ పరిస్థితులను నువ్వు మార్చు, నిన్ను నా కాపరిగా చేసుకున్నానని దేవుణ్ణి వేడుకోండి. నిశ్చయంగా మీరు నిజంగా మీ హృదయపూర్వకంగా దేవుణ్ణి కాపరిగా చేసుకోండి. చుట్టూ ప్రతికూలత పరిస్థితులు ఉండయేమో మీ ముందు ఉండయొచ్చు, ఉండొచ్చు, కానీ దేవుణ్ణి కాపరిగా చేసుకోండి, భయమే ఉండదు. ఆయన కాపరిగా చేసుకుంటే త్వరలోనే ఆ సమస్యలు తొలగి తొలగి శాంతికరమైన పరిస్థితులు, శాంతికరమైన జలములు మీకు వస్తాయి. శాంతికరమైన జలముల యొద్ద మిమ్మల్ని దేవుడు నడిపించి కృపతో శాంతికరంగా మిమ్మల్ని ఉంచి మీ పరిస్థితులన్నిటినీ మీకు అనుకూలంగా ఉంచుతాడనమాట. అయితే దేవుని మీద ఆధారపడండి. ఎందుకంటే దేవుని ఆధారం చేసుకోకుండా ఇది ఎట చేయాలి, బా నాకైతే అవ్వదు ఈ పని, ఏదైనా ఎట్టయినా చేయాలిరా, ఛీ.
ఫలానా జాబ్ కావాలి, నాకు అవ్వదు పని, ఫలానా వాళ్ళ చేత రికమెండేషన్ చేయించుకుందామా, ఏం చేద్దాం, ఇట్లాంటి ఆలోచనలు ఉంటా ఉంటాయి చాలామందికి. ఇట్లాంటి ఆలోచనలు తీసేసుకోకండి. ఎందుకంటే ఆ రికమెండేషన్ చేపిస్తే జాబు వచ్చిద్దో రాదో చెప్పలేము. దేవుడి చిత్తం కాకపోతే ఎంతమందికి వచ్చినా రాదు. కొన్నిసార్లు ఏం జరిగిద్దంటే వచ్చిద్దో జాబ్ అంతే, కానీ అదే దేవుని ఆధారం చేసుకుంటే అదే జాబు, లేకపోతే అంతకంటే ఎక్కువైనా ఇంకా పెద్దది ఇప్పించగలిగిన దేవుడు. రికమెండేషన్ల మీద, వాటి మీద, వీటి మీద ఆధారపడవాకండి, ధనం మీద ఆధారపడవాకండి. చాలామంది లంచాలు ఇస్తూ ఉంటారు కొన్ని రావాల్సి ఉండటం కోసం. ధనం ఇవ్వాలి తప్పదు, లంచం ఇవ్వాల్సిన పరిస్థితులు, లోకం మారిపోయింది అని అనుకుంటారు. కానీ దేవుని వాక్యం మారలేదు, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఈరోజు సూటిగా మీతో సెలవిస్తున్నాడు, ఆ బిడ్డ వాటి మీద వీటి మీద ఆధారపడుతున్నావు, అది సఫలం అవదు. ఒకవేళ నీ మే నీకు సఫలమైనట్టు కనబడ్డా కొంతకాలం వరకే సఫలం. అదే నన్ను కాపరిగా చేసుకున్నావా, ధనం ఇవ్వగా లంచం ఇవ్వగా ప్రశాంతంగా ఉంటే నే నాకు ప్రార్థన చేస్తూ నీ వంతు నీవు చక్కగా చదువుతా, మంచిగా మీ నువ్వు చేయాల్సింది ఏదో చేస్తా ఉండు, నేను నీకు కార్యం చేస్తా, అంతే తప్ప ధనం లంచం ఇవి కాదు చేయవలసింది. నీకు జాబ్ రావాలా, చదువుకో, దేవా సహాయం చేయనుకో, నేను సహాయం చేస్తా. లంచాలు ఇవ్వగా నేను ఇప్పిస్తా ఆ జాబుని, దాన్ని నేను ఇప్పిస్తా. లోకం మీద ఆధారపడవాగా అంతకంటే ఎక్కువైన దాన్ని కూడా నేను ఇప్పించగలిగిన దేవుణ్ణి. నువ్వు నా మీద ఆధారపడు, నన్ను కాపరిగా చేసుకొని దేవుడు మీతో సూటిగా మాట్లాడుతున్నాడు ఫ్రెండ్స్. మరి మీరు ఎట్లాంటి పరిస్థితిలో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ మరి ఏ రికమెండేషన్ల మీదో ఎట్లాంటి చండాల వాటి మీదో మీరు ఆలోచనలు పెట్టుకోకండి. దేవుణ్ణి కాపరిగా చేసుకొని ప్రశాంతంగా ఉండండి. మీరు చేయలేకపోవచ్చేమో మీరు చేయాలనుకునేది ఇప్పుడు, కానీ అంతకంటే ఎక్కువైన పని మీ పక్షాన చేస్తాడు దేవుడు. ఈ జాబ్ రావడం మీకు కష్టమే, మీరు చేయలేరు. మీరు ఎంత చదువుకున్నా బయట లోకం ధనం మీద, ధనాలు లంచాల మీద ఆధారపడి ఉండొచ్చేమో, కానీ ఒక్కటి దేవుడు సెలవిస్తున్నాడు ఏంటంటే, నా బిడ్డ నువ్వే ధనం ఇవ్వాక ఏది చేయవాక మంచిగా చదవడానికి సాయం చేయ ప్రభు అని వేడుకో, సహాయం చేస్తాను, కృప చూపిస్తాను. జాబ్ విషయంలో ఏటి మీదో ఏటి మీద ఆధారపడవాక అయ్యా అని నన్ను వేడుకో, నీకు అది రాలేకపోవచ్చేమో. నువ్వు ఎంత చదువుకున్నా అది రాకుండా ఎంతో చండాలమైన వాళ్ళకి డబ్బు విషయంలో, కోటాను కోట్లు లంచాలు ఇచ్చే వాళ్ళ విషయంలో అయ్యిద్ది అన్నట్లు ఉండొచ్చేమో నీ పరిస్థితి. కానీ భయపడవాక, అదే జాబుని నేను నీకు ఇప్పిస్తా, ఏ లంచం కట్టొద్దు, నా వాక్యం మీద ఆధారపడు, నేను నీకు కార్యం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మీరు దేవుడి వాక్యం మీద ఆధారపడకుండా తప్పుడు మార్గంలోకి వెళ్ళబాకండి. తప్పుడు మార్గంలోకి వెళ్తే మీ కార్యం జరగదు. దేవుడిని ఆధారపడితేనే, దేవుని యందు నమ్మిక ఉంచితేనే, దేవుణ్ణి నమ్మితేనే జీవితంలో కార్యం జరిగిద్ది. అది ఒక్కటి గుర్తుపెట్టుకొని మీరు నడవండి, అంతే తప్ప ఈ భూలోకంలో ఉన్న ఏటి మీద మీ మనసును నిలుపుకోకండి. నిలుపుకున్నా అది నిష్ప్రయోజనమే, అది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కాబట్టి దేవుని యందు నమ్మిక ఉంచండి, దేవుడే మీ జీవితంలో కార్యాన్ని చేస్తాడు. ఎట్లాంటి ధనం మీద, ఎట్లాంటి వీటి మీద, ఎవరి మీద ఆధారపడవాకండి. దేవుణ్ణి మీ కాపరిగా చేసుకుంటే ఆయనే మీకు సాయం చేస్తాడు. అలాగే ఆయన శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తాడు. చుట్టూ పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయా? పాపం చేయాల్సిన పరిస్థితులా? పాపం చేయవాక, పాపం చేయవాక. దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా బిడ్డ, ఎట్లాంటి పరిస్థితి ఉన్నా నువ్వు పాపం చేయవాక, నా వాక్యం మీద ఆధారపడు. పరిస్థితులు మారిపోయినాయి అని అనుకుంటున్నావా? ఎందుకట్ట అనుకుంటున్నావు? ఎట్లాంటి పరిస్థితి మారినా, ఎట్లా ఉన్నా నీ పరిస్థితి, నా వాక్యం మారలా, నీ పైన ఉన్న నా ఉద్దేశం మారలా, నా మాట మారలా, నీ మీద ఉన్న నా కృప మారలా. అది గుర్తుపెట్టుకో, అది గుర్తుపెట్టుకో. నా ఆజ్ఞలు మారలా. నువ్వు అది గుర్తుపెట్టుకొని నాకు ఇష్టానుసారంగా ఉండు, తప్పకుండా నీ జీవితంలో కార్యం చేస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పటికైనా దేవుని మాట ఆలకించండి ఫ్రెండ్స్. ఆయన యందు నమ్మిక ఉంచి చూడండి, నమ్మండి దేవుణ్ణి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడి వాక్యం ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడి మాటను అంగీకరించి ప్రేమ సమాధానములో కర్తయగు ఆ కృప సర్వోన్నతుడగు సర్వశక్తివంతుడు అయిన దేవుణ్ణి ఆధారపడండి. సర్వశక్తివంతుడు, ఆయన శక్తివంతుడు అనుకుంటారు. ఆయన శక్తివంతుడి కంటే సర్వశక్తివంతుడు అనమాట. శక్తివంతులు కూడా కొన్ని విషయాల్లో బలహీనపడతారు.
కానీ ప్రభు అయిన దేవుడు ఆయన.
సర్వశక్తివంతుడు అనమాట. ఆయన కాక ఇంకెవరు కూడా సర్వశక్తివంతులు కారు. అది గుర్తుపెట్టుకోండి. ఆ దేవుడి మీద నమ్మకం ఉంచండి. సర్వశక్తివంతుడగు దేవుణ్ణి నమ్మండి. సర్వోన్నతుడైన దేవుణ్ణి నమ్మండి. సర్వోన్నతుడగు దేవుడే ప్రభువు యెహోవాయే మీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. మరి దేవుడే మీ జీవితంలో కార్యం చేస్తాడు. దేవుడి మాటలను ఆశీర్వదించి మీ జీవితాల్లో ఈ మాటల ప్రకారంగా నడిచే కృపని భాగ్యాన్ని మీకిచ్చి కృపతో ఆయన మీ జీవితంలో కార్యం చేయునుగాక. యేసునామములో ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా నీ బిడ్డలతో మాట్లాడినందుకు నీకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. నీ చిత్తమే ప్రతి ఒక్కరి జీవితాల్లో జరగాలి తండ్రి. యేసయ్య, నీ చిత్త ప్రకారంగా నీ బిడ్డలు నడుచుకోవడానికి సహాయం చేయమని నేను మనవపూర్వకంగా వేడుకుంటూ ఉన్నాను తండ్రి. యేసయ్య, మరి నీవే సహాయం చేయి తండ్రి. యేసయ్య, నీ బిడ్డలతో సూటిగా నీ వాగ్దానం నీ వాక్యం ద్వారా మాట్లాడినందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. యేసయ్య, నీ కృప చూపించే దేవా, నీ సహాయం చేయమని కూడా వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఈ భూలోకంలో ఉన్న వారందరూ, అలాగే వాగ్దానం చూస్తున్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని నీ ఆత్మను పొందుకొని నీ పరిశుద్ధాత్మను పొందుకొని రక్షణ పొందుకొని నీ పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందుకొని నీకు ఇష్టానుసారంగా బతికి నీ రాజ్య వారసులు అవే భాగ్యాన్ని ఇవ్వమని నిన్ను వేడుకుంటూ యేసు నామం పేర వేడుచున్నాను నా ప్రియ పరలోకమందున మా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.